హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. నేనైతే డాక్టర్ సి వాళ్ళది యూట్యూబ్ అది మనకు సోషల్ మీడియాలో బాగా ఇదవుతుంది కదా, టూ నైంటీ నైన్కే మనకు బ్లడ్ టెస్ట్లు అన్నీ చేస్తారు అని చెప్పేసి. నేను గణపతి నవరాత్రులు అయిపోయిన తర్వాత బాగా సిక్ అయిపోయానండి. ఒక ఫోర్ ఫైవ్ డేస్ విపరీతమైన బాడీ పెయిన్స్, అసలు ఎవ్వలాడడానికి చేతగాలేనంత ఈ విధంగా సిక్ అయిపోయాను అనమాట. డాక్టర్ని కలిస్తేనేమో ఒకసారి బ్లడ్ టెస్ట్లు చేపియండి, అలాగే ఐరన్, కాల్షియము, థైరాయిడ్ టెస్ట్లు అవన్నీ చేయించండి అని చెప్పారు. అవి కనుక్కుంటేనేమో నాకు బయట fifteen fifteen hundred to two thousand five hundred అవుతుంది మేడం అని చెప్పారనమాట. నేను అప్పుడే ఇంక డాక్టర్స్ వాళ్ళ దాంట్లోనే బుక్ చేసేసుకున్నాను. నాకు around twelve hundred and ten రూపీస్కి మొత్తం అన్ని టెస్ట్లు చేసేసారనమాట. అలాగే నోరు బాగా మా అమ్మను మా అమ్మ వచ్చిందండి నాకు నిమజ్జనం రోజు వచ్చిందనమాట, ఊరికే వచ్చింది. మా అమ్మ వచ్చిందో లేదో నేనైతే సిక్ అయిపోయాను. ఇంకా బ్లడ్ టెస్ట్లు అవన్నీ తీసుకొని పోయిన తర్వాత మరీ నోరు చేదుగుంది అంటే మా అమ్మ ఏమన్నా తింటావా అంటే నాకు ఎందుకో బొబ్బట్ల మీద ఆశ పుట్టిందనమాట. అంటే బొబ్బట్లు తినాలి అనిపించింది. ఇంకా మామూలు పండగల టైంలో అయితే కుదరదు కదా, అంటే పూజలు నైవేద్యాలు అవి ఇవి మనం అంత ఇంట్రెస్ట్ అదే ఇష్టంగా తినమన్నమాట. ఏదో తింటున్నామా తింటున్నామా అన్నట్టు తింటాం కదా. ఇంకా అందులోనూ మా అమ్మ వచ్చింది, వెళ్ళిపోతా అన్నదన్నమాట ఆ రోజు. సరేలేమో పోయేటప్పుడు కొంచెం భక్షాలు చేసుకుందాము అని చెప్పేసి చేస్తున్నాం అన్నమాట. మేము శనగపప్పుతో అయితే చేయమండి, కందిపప్పుతో చేస్తాము. ఒక కంది మా అమ్మ అయితే కందిపప్పు హాఫ్ కేజీ తీసుకుంది. దానికి ముక్కలు కేజీ అంటే సెవెన్ ఫిఫ్టీ పా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కందిపప్పు తీసుకుంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం తీసుకుందనమాట. వాటిని బాగా కొంచెం ఉడకపెట్టేసి దాంట్లోకి ఏలక ఇలాచి, సొంటి, సోంపు పౌడర్ చేసి వేసి మిక్సీ పట్టేసింది అనమాట. బాగా మెత్తగా పట్టేసింది. దీన్ని మళ్ళీ మనం వేడి చేయక్కర్లేదు. కాకపోతే మా అమ్మ ఏం చేసిందంటే ఒక టూ త్రీ డేస్ ఉం నిల్వ ఉండాలి అని చెప్పేసి మనము కందిపప్పు ఉడికేటప్పుడు ఉడికినాక వార్చుతాం కదా, ఆ కట్టు పక్కకు తీసిన తర్వాత బెల్లము కందిపప్పు కలిపి ఒక ఐదు నుంచి పది నిమిషాలు పొయ్యి మీద పెట్టిందనమాట. అట్లా చేస్తే ఒక రెండు మూడు రోజులు నిలువ ఉంటాయంట, పిల్లలు కూడా తింటారులే అని చెప్పేసి అలా చేసిందనమాట. మైదా అచ్చం మైదాతోనే చేస్తుందనమాట. మైదాతో చేస్తే సాఫ్ట్ ఉంటాయి అని చెప్పేసి, కొంచెం హెల్తీగా తినాలనుకున్న వాళ్ళు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ సాఫ్ట్గా ఉండను సాఫ్ట్గా ఉండవు అనమాట. మైదాతో చేస్తే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి, టూ త్రీ డేస్కైనా సరే బాగుంటాయి అన్నమాట బొబ్బట్లు తినడానికి. మనం ఎప్పుడో ఒకసారి రేర్గా తింటాం కాబట్టి హ్యాపీగా మైదాతో చేసేసుకోవచ్చు అనమాట. నిజంగా అండి నేను కూడా చేస్తాను బొబ్బట్లు కానీ రొట్టెలు కానీ ఇవన్నీ నేను కూడా చేస్తాను, కానీ మా అమ్మకు వచ్చినట్లు నాకు రావన్నమాట. అదే అంటారనమాట మా వారు కూడా, ఎందుకు మీ అమ్మ చేస్తే అంత బాగా చేస్తుంది, నీకెందుకు రావు అవన్నీ, నువ్వు చేస్తావు కానీ నీకు పర్ఫెక్ట్గా రావు మీ అమ్మకు వచ్చినట్లు అంటారు. నేను అన్నాను అనమాట, ఎవరి చేతి వాటం వాళ్ళకు ఉంటుంది, ఒకరికి వచ్చినట్లు ఒకరికి రావాలని రూల్ ఏం లేదు కదా అని. ఇంకా మా పిల్లలు అయితే తినేస్తున్నారనమాట హ్యాపీగా, బాగున్నాయి నిజంగా. ఇంకా నేను మా అమ్మ తిందామని చెప్పేసి మేము వెయిట్ చేసాము. ఈవినింగ్ ఊరికి వెళ్తానని చెప్పేసింది అనమాట. అంటే ఊరికి వెళ్దాము అని బయలుదేరిపోతుంటే బాగా వర్షం పడింది. అమ్మని డ్రాప్ చేద్దామని చెప్పేసి మా పె తమ్ముడు అయితే వచ్చాడనమాట. మా తమ్ముడు ఇక్కడే ఉంటాడులేండి, హైదరాబాద్లో హాస్టల్లో ఉంటారు. ఇంకా వర్షం పడుతుంది కదా అని చెప్పేసి మా అమ్మ అయితే ఆగిపోయిందనమాట. మళ్ళీ రాత్రిలో బండి స్కిడ్ అయిపోతే ట్రాఫిక్ జామ్లో ఉంటే ఇరుక్కుంటే కష్టమవుతుంది కదా, మార్నింగ్ పోతాలే అని చెప్పేసి ఆగిపోయిందనమాట. అలాగే నాకు కొంచెం hair fall బాగా అవుతుందండి ఈ మధ్యన. అడుగు అడిగితేనేమో మా అమ్మ, మా ఇంటి దగ్గర ఒకరికి చాలా బాగుంటుంది అనమాట హెయిర్. ఎంతలా ఉంటుందంటే మనకు అడ్వర్టైజ్మెంట్లు ఇస్తారు చూడండి షాంపూలకి, పొడు పొడువుగా హెయిర్, బ్లాక్గా నల్లగా ఒత్తుగా భలే ఉంటుంది అనమాట హెయిర్. నేను అడిగాను అనమాట, అమ్మ వాళ్ళు ఏం వాడతారో ఒకసారి కనుక్కో, నాకు జుట్టు రాకపోయినా పర్లేదు ఉన్న జుట్టు ఊడిపోకోకుండా ఉంటే చాలు అని అడిగాను అనమాట. వచ్చేటప్పుడు చెప్పారంట, ఏం లేదు కొంచెం మనం ఎంత ఆయిల్ అంటించుకుంటామో అంత ఆయిల్ తీసేసుకొని ఒక సీకాకాయ ఉంటుంది కదా, ఒక సీకాకాయ వేసేసుకొని సిమ్లో ఒక ఒక ఫైవ్ మినిట్స్ బాగా వేడి చేయాలన్నమాట. ఆయిల్ని వేడి చేయాలంట. ఆ సీకాకాయ ముక్కలు వచ్చేసి నల్లగా టర్న్ అయిపోవాలంట. ఆ వరకు కొంచెం మనకు మరిగినట్టు అనిపిస్తుంది కదా ఆయిల్, అప్పుడు వరకు ఉడికించాలంటండి. అలా ఉడికిస్తే దాంట్లో ఉన్న అంటే సిక్కకాయలో ఉన్న పోషక విలువలన్నీ ఆయిల్లో దిగేసి మనకు కొంచెం హెయిర్ ఏమంటారు hair fall తగ్గుతుంది అని చెప్పారంట. సో మేమైతే ట్రై చేస్తున్నాం అనమాట. ఫస్ట్ టైం నేను కూడా వాడటము. ఇంక వెళ్ళట్లేదు కదా అని చెప్పేసి మా అమ్మ రొట్టె చేస్తుందన్నమాట. నేనైతే నిజంగా లిటరల్గా చెప్పాలంటే చాలా సిక్ అయిపోయానండి ఈ ఈ one ten one week to ten డేస్లో. ఇంకా మా వాళ్ళు మా వారైతే ఏమి తిడుతున్నారో, నువ్వు టైంకి తినవు, కరెక్ట్గా తినవు, సరైన తిండి తినవు, అన్ని పిచ్చి పిచ్చి గడ్డి అంతా తింటావు అని చెప్పేసి ఇంకా తిట్లే తిట్లు అనమాట. ఇంకా మా అమ్మ మంచిగా బొబ్బట్లు చేసి పెడితే మా వారేమో చివాట్లు పెట్టారు నాకు. సరేలే ఇంకా ఆయన చెప్పేది కూడా నీ మంచికే కదా, మంచిగా తిను, పాలు పాలు తిను, పాలు తాగు, ఎగ్స్ అవి ఇవి తిను, ఆకుకూరలు అవి ఇవి మంచిగా తిను అని చెప్పి మా అమ్మ చెప్తుంది అనమాట. అంటే ఊరికి వెళ్తుంది కదా, ఇంకా టైం దొరకదు నేను చెప్పడానికి అని చెప్పేసి ఆ వంట చేసుకుంటా నాకు చెప్తా ఉందన్నమాట, మంచిగా తిను, నువ్వు లే నువ్వు పడిపోతే అదే నువ్వు సిక్ అయిపోతే ఎవరు చూస్తారు పిల్లల్ని, ఇంకా అంటే పే వాళ్ళు వచ్చి ఉండడానికి కూడా కుదరదు కదండి, ఎవరి ఇళ్ళలో ఇది వాళ్ళకు ఉంటుంది కదా, మళ్ళీ తను వచ్చి ఇక్కడ ఉంటే మళ్ళీ ఇంటి దగ్గర ఇబ్బంది అయిపోతుంది నాకు అని చెప్పేసి నాకు చెప్తుంది అనమాట జాగ్రత్తలు. ఒకవేళ మీ పిల్లలకి కానీ మా వారికి కానీ ఎవరికైనా ఏమన్నా వచ్చినా కూడా నువ్వు చూసుకుంటావు, కానీ నువ్వు నీకేమన్నా ఇదైపోతే మాత్రము మొత్తం పిల్లలందరూ ఇబ్బంది పడిపోతారు. సో మంచిగా తిను, వీక్ చాలా వీక్గా అనిపిస్తున్నావు, బ్లడ్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఏముందో కనుక్కొని నాకు చెప్పు అని చెప్తుంది అనమాట. ఇంక మా అమ్మ అయితే నిజంగా అండి, మా అమ్మ ఇక్కడికి వచ్చినా నేను అక్కడికి పోయినా మా అమ్మనే చేస్తూ ఉంటుంది అనమాట పని. నేను ఏవో చిన్న చిన్న పనులు చే అదే పై పని అన్నీ చేస్తాను, కానీ వంట అయితే కంపల్సరీగా మా అమ్మనే చేస్తుంది. నాకే మన మా అమ్మే కాదులేండి, ఎవరైనా అంతే ఉంటుంది. పేరే పేరెంట్స్ అంటే పేరెంట్సే, అంటే వాళ్ళు వాళ్ళకి ఎట్లా ఉన్నా బాగున్నా బాగాలేకపోయినా మనము బాగాలేమంటే మాత్రము ఇంకా ఉరుక్కుంటూ చేసేస్తారనమాట. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది మా అమ్మ వాళ్ళు ఉన్నంత స్ట్రాంగ్గా మేము లేము, మేము ఉన్నంత స్ట్రాంగ్గా మా పిల్లలు ఉంటారో లేదో అని చెప్పేసి. ఇంకా మా వారు కూడా అంటున్నారు అనమాట, కొంచెం ఫుడ్ చేంజ్ చేసేసుకో, చాలా వీక్గా అనిపిస్తున్నావు, రేపు రిపోర్ట్స్ వచ్చినాక డాక్టర్ని ఒకసారి అడుగు ఏమేమి తినాలి అని చెప్పారు. ఇంకా సరే అని వింటున్నాను. ఇంకా మేమైతే హెల్తీగా జొన్న రొట్టె బెండకాయ కర్రీ అయితే చేసేసుకుని తిన్నామన్నమాట. కొంచెం హెల్తీగా తినాలని నేను కూడా డిసైడ్ అయిపోయాను. హెల్తీగా మంచిగా కొంచెం స్టామినా వచ్చేలాగా. ఈ వీడియో అయితే ఇంతేనండి. బ్లడ్ టెస్ట్ వచ్చినాక రిపోర్ట్స్ ఏంటో.